Hello friends, welcome to Joyana kitchen vlogs. Friends, మనం ఈరోజు చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా మనం చికెన్ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మ్యాగ్నేట్ చేసుకుందాం. సాల్ట్, కారం, అలానే పసుపు, ఒక half teaspoon oil add చేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకుందామండి. మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం మసాలాకు సంబంధించి ప్రిపేర్ చేసుకుందాం. చూసారా, ముందుగా అల్లం, వెల్లిపాయలు, పచ్చిమిర్చి, టమా టూ మీడియం సైజ్ టమాటోస్, అలానే టూ మీడియం సైజ్ ఆనియన్స్, కొబ్బరి చిన్న ముక్క అండి. ఇవి తీసుకొని మనం రెడీగా పెట్టుకుందాం. ఇప్పుడు ముందుగా మసాలా, చికెన్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం చెక్క, లవంగాలు, ఇలాచి యాడ్ చేసుకుందామండి. ఈ మసాలా సరిపోతుంది మనకి చికెన్ కర్రీలోకి. ఓకేనండి, ఇవి మనం ఫ్రై చేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే మసాలా రెడీ అవుతుంది. ఇది వేస్తే చాలు, చికెన్ చాలా టేస్ట్ ఉంటుంది. ముందుగానే మనం ప్రిపేర్ చేసుకుంది వేసుకోవద్దు, ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసుకున్నది వేస్తే చికెన్ టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, ఎల్లిపాయలు యాడ్ చేసుకుందాం. అలానే కొబ్బరి యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్, మరీ మెత్తగా వద్దు. ఓకేనండి, ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ వేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ వేసుకుందాం. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలానే పచ్చిమిర్చి, పసుపు యాడ్ చేసుకుందామండి. కొంచెం వేసుకోండి పసుపు, ఆల్రెడీ మనం చికెన్ మ్యాగ్నెట్లో వేసాం కదా, సో అందుకని తక్కువ వేసుకోండి. అలానే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసుకొని తిప్పుకోవాలండి. చూసారా, ఇవి మగ్గిన తర్వాత, అల్లం వెల్లిపాయ పేస్ట్ మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం చికెన్ యాడ్ చేసుకుందాం. చికెన్ యాడ్ చేసుకొని అలానే సాల్ట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. చూసారా, అన్నీ తొందరగా ఉడికిపోతుంది. చికెన్ పీసు మెత్తగా ఉడకాలండి. మెత్తగా ఉడికినంత ఉడికే వరకు మనం మంటని ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఓకేనండి, చూసారా, మళ్ళీ చికెన్ మాడిపోతుంది, చూసుకుంటూ ఉండండి మధ్య మధ్యలో. ఓకేనండి, ఇలా ఆయిల్ తేలుతూ ఉంది. వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకోండి మీకు కావాల్సిన కన్సిస్టెన్సీలో. అలానే మనం ఇప్పుడు two medium size tomatoes add చేసుకుందాం. ఇవి ముక్కలు ఉడికినంత వరకు ఉంచాలండి. టమాటోస్ గ్రేవీ అయిపోతాయి, మిక్సీ పెట్టి ఏం అవసరం లేదు. టమాటోస్ వేసినా మనకి గ్రేవీ వస్తుంది. అలానే చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు మనం చికెన్ ఉడికినట్లే ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాం. చికెన్ మసాలా ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది చికెన్ మసాలా వేసుకుందాం. చూసారా, చికెన్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. చికెన్ కర్రీ రెడీ అండి.
చూసారా ఎట్లా ఉడుకుతుందో. ఓకేనండి, బౌల్లో తీసుకుందాం. చికెన్ ఒక బౌల్లో బౌల్లో తీసుకుందాం. చూసారా ఎంత గ్రేవీగా ఉందో. ఒక హాఫ్ కేజీ చికెన్ చాలా గ్రేవీగా తయారు చేసుకోవచ్చు అండి, సూపర్గా ఉంటుంది. అలానే మనం బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. సింపుల్గా ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేసుకుందామండి. చూసారా, మనకు కావాల్సిన అన్ని మసాలా దినుసులు అందులో వేసుకోవాలి, కళాయిలో వేసుకొని. అలానే ఆనియన్స్ కూడా టూ మీడియం సైజు ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత లైట్గా ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఓకేనండి, ఇవి లైట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందామండి. చూసారా, ఇవన్నీ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. అన్నీ కావాలని ఏమీ లేదు, మనకి ఉన్న ఇంట్లో ఇంట్లో వాటితోనే మనం అడ్జస్ట్ అవ్వచ్చు. అలానే టూ మీడియం సైజు టమాటోస్ వేసుకుందాం. అదే ఫ్లేవర్ వస్తుందండి, అన్నీ వేసుకోవాలని ఏమీ లేదు రూలు. ఓకేనండి, మనకున్న ఇంగ్రీడియంట్సే మనం వేసుకుందాం, చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలానే సాల్ట్ కూడా యాడ్ చేద్దాం. సాల్ట్ కూడా యాడ్ చేసి మనం ఒకసారి తిప్పుకోవాలండి. చూసారా, అన్నీ ఫ్రై అవుతున్నాయి. అలానే మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకుందాం. ఇదేనండి టేస్ట్ బగారా రైస్కి. ఇప్పుడు మనం వన్ గ్లాస్కి one and half glass water పోసుకోవాలండి. నేను two gla one and half glass బియ్యం తీసుకున్నాను, అందు అందుకని నేను త్రీ గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. మీరు మీరు అలానే చేయండి. వన్ గ్లాస్కి one and half glass water add చేసుకోండి. ఇవన్నీ తిప్పుకోవాలండి. అన్నీ తిప్పుకొని చూసారా, మొత్తం ఉడికిపోతుంది. రైస్ కూడా తొందరగా ఉడికిపోతుంది. ముందుగానే నానబెట్టుకోవాలి, అప్పుడు మంచిగా మనకి పలుకులుగా వస్తుంది. మనం ఇక సిమ్లో సిమ్లో పెట్టుకొని మన వంటని అడ్జస్ట్ చేసుకుంటే చూసారా, బగారా రైస్ రెడీ అయిపోయిందండి. చూసారా, సర్వింగ్ బౌల్లో తీసుకున్నాను. సూపర్గా ఉందండి టేస్ట్ మటుకి చాలా సూపర్గా వచ్చింది. మీరు ఇలానే ట్రై చేయండి. ఓకేనండి.